Hi hello welcome to my channel. ఎప్పుడులాగే మేమైతే సముద్రంలో వేటకొచ్చాం. సో ఈ రోజు అయితే భారీ తేకు చేప అయితే మా వలలో చిక్కింది. చూడండి ఇది ఎలా కొట్టేసుకుంటుందో, చాలా ఎనర్జెటిక్గా ఉంది ఈ చేప అయితే. సో మేమైతే మరి ఎప్పుడులాగా సముద్రంలో వల అయితే కొట్టేసాం. సో వల కొట్టి మెల్లగా వలని మొత్తం లాగేసాము. ఇంకా ఫైనల్గా పెద్ద చేపలు ఏం లేవు, ఒక చేప వలలో ఉంది. సో అందుకే ల్యాగ్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్తున్నా. సో డైరెక్ట్గా ఈ చేప ఎక్కడ ఉందో అక్కడే వీడియో తీస్తున్నా. సో చూడండి, ఇంకా చేపనైతే పైకి లాగుతున్నాం. మరి ఈ తేకిని తింటారు కూడాను. ఏంటంటే ఈ తేకి రెక్కలోనే చూసారా, లెఫ్ట్ రైట్లో వైట్గాను పొడవుగా. ఇదేంటంటే కట్ చేసి చిన్న పీసుల కింద కట్ చేస్తారు. సో వండితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు లోకల్ మార్కెట్లో దొరికితే ట్రై చేయండి. ఈ తేకి మన సైడ్ పెద్దగా కాస్ట్ ఉండదు కానీ సో బయట కలకత్తాలో దీనికి వచ్చి కిలో 300 పైగా ఉంటుంది. చూడండి సొరచేప కూడా మనకు దగ్గరలో వచ్చింది. సో లక్కీగా సొరచేప తేకి రెండు ఒకేసారి దొరికాయి మన వీడియోలో ఈరోజు. ఫ్రెండ్స్ మరి ఈ తేకినైతే మన వాళ్ళు చంపుతూ ఉన్నారు, లేదంటే దీన్ని ముట్టుకుంటే ఇది మనకి తోకతో కొడుతుంది. చాలా జాగ్రత్తగా దీన్ని హ్యాండిల్ చేయాలి. అందుకే దీని ముందు తలకాయ మీద కర్రతో కొట్టి దీన్ని కిల్ చేసిన తర్వాత చూడండి ఎలా కొడుతున్నాడో మా వాడు తేకిని. ఇలా కొట్టకపోతే అండి ఇది చావదు. దీని తోక ఉందే, ఈ తోక చాలా డేంజర్. ఆ తోకతో ఒక్క దెబ్బ కనుక మనకు తగిలినట్లయితే ఇంకా స్కిన్ మొత్తం ఊడిపోతుంది. అంటే తేకు దెబ్బ అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇది తోకతోనే దాడి చేస్తుంది. ఇది దీని తోక ముళ్ళు ఉంటాయి, అది కానీ మనకు తగిలితే మాత్రం ఇంకా చాలా ప్రమాదం. సో మొత్తానికైతే దీన్ని సపరేట్గా తీసుకొచ్చేసాం. సో వెనకాలకి మెల్లిగా లాక్కుంటూ చనిపోయిన తర్వాత దీన్ని ముట్టుకున్నాం. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో అయితే చూసారుగా. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై.